హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి మార్నింగ్ vlog.
అమ్మాయికి
పొద్దున్నే ఐదున్నరకి లేచి ఊడ్చి చల్లడం అయిపోయింది. నేను లేచిన తర్వాత ముగ్గేద్దామని చెప్పి ముగ్గు తీసుకొని ఇక వాకిట్లోకి అయితే వచ్చేసాను.
ఎను అ
ఇక్కడుంటే అక్క లైఫే కదా. అక్కడుంటే నేను డైలీ ఫైవ్కి లేసేదాన్ని. రిత్విక్ని స్కూల్కి పంపించి మా బావని డ్యూటీకి పంపించేసుకొని ఇక ఇంట్లో పనులన్నీ చేసేసరికి ఆల్మోస్ట్ నాకు నైన్ కల్లా నా పనులన్నీ అయిపోయేటి.
ఈ
ఇక్కడైతే అసలు ఏం పని చేయకున్నా సరే టైమే సరిపోవట్లేదు. పిల్లల్ని అటు ఇటు చూడడం, వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు పెట్టడం ఇదే సరిపోతుంది.
ఇ
ఇంకా చాలా మంది మన సబ్స్క్రైబర్స్లో అక్క నాన్నని చూపించండి అని అడుగుతున్నారు. సారీ అండి, మా నాన్న అయితే లేరు. అంటే మా నాన్న చనిపోయి ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ దగ్గరికి వస్తుంది. అమ్మ అయితే ఒక్కతే ఇంట్లో ఉంటారు.
అంది
ఇక అన్నయ్య వాళ్ళైతే హైదరాబాద్లో ఉంటారు. రీసెంట్గా మా వదినకి కొడుకు పుట్టాడని చెప్పా కదా. ఇక అన్నయ్యకైతే ఇద్దరు బాబులు. ఇంకా వదిన డెలివరీకి వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. అన్నయ్య అయితే హైదరాబాద్లో రైస్ మిల్లులో వర్క్ చేస్తాడు.
అప్పుడు ట
అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటాడనమాట. ఏమైందక్క నాన్నకి, ఎలా చనిపోయారు అని కూడా అడుగుతున్నారు. మా నాన్నకైతే హెల్త్ ఇష్యూస్ ఉండేదండి. సో అందువల్లనే తనైతే లేరు.
మనకు
చనిపోయినప్పుడైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము.
నేను
ఒక రకంగా దురదృష్టవంతురాలనే చెప్పాలండి. ఎందుకంటే మా నాన్నని చివరి చూపు కూడా చూడలేకపోయాను.
ఎప్పుడు
ఇప్పుడు మా నాన్న అంటూ ఉండేవాడు, నేను అంటే నేను చనిపోయే టైంకి నువ్వు ఉండవు తల్లి అని చెప్పి నా మొహం మీదనే అంటూ ఉండేటోడు. కానీ అప్పుడు తెలియలేదు, ఎందుకో వాళ్ళు తెలియకుండానే చెప్పేస్తూ ఉంటారు నిజాలన్నీ. ఎప్పుడైనా సరే మా నాన్న నువ్వెక్కడుంటావో నేనెక్కడుంటానో అని చెప్పి అంటూ ఉండేవాడు అనమాట. ఎందుకంటే మా బావని పెళ్లి చేసుకున్నాను కదా. ఇక మేమైతే రాష్ట్రాలే దాటి ఎక్కడెక్కడికో వెళ్తున్నాము. అనుకున్న టైంలో మాకు లీవ్స్ దొరకవు కదా. రెండు సంవత్సరాల నుంచి మా నాన్న అయితే అనారోగ్యంగా చాలా ఇబ్బంది పడేటోడు. ఇక ఎలాగైనా లాస్ట్ టైంలో మనకు అలా జరుగుతుందని ఎలా తెలుస్తుంది చెప్పండి. అయితే మా నాన్న మంచిగా లేడని తెలుసు. వచ్చి చూసాము వన్ మంత్ బ్యాకే. అంటే మళ్ళీ రిటర్న్ మేము లీవ్కి వెళ్ళిపోయామన్నమాట. అప్పుడు మేము రాజస్థాన్లో ఉంటున్నాము. అయితే అస్సలే మా నాన్నకి హెల్త్ బాగుండట్లేదు. ఇక వస్తారా రారా అని చెప్పి మళ్ళీ మొహమాట పడుతున్నారనమాట. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి తను సఫర్ అవుతున్నాడు కదా అనారోగ్యంగా. అయితే పర్లేదులే మళ్ళీ కవర్ అవుతాడు ఏం కాదు అని చెప్పి ఒక పక్క అనుకుంటున్నారు. ఏమో చివరి చూపైనా చూసుకుంటే బాగుంటుంది కదా ఎలాగుంటుందో అని చెప్పి ఇలా తనలాడుతున్నారనమాట మా అమ్మ. ఇక చెప్పలేక చెప్పలేక వస్తారా వస్తే రండమ్మా అని చెప్పి అస్సలే బాగాలేడు అని చెప్పి మా అమ్మ అంది నాతోటి. ఇక నేను భయపడుకుంటానైనా సరే మా బావతో, బావ మా నాన్న అస్సలే బాగాలేడంట ఇంటికి వెళ్దామా అని చెప్పి అన్నాను. ఇక మా బావ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇక ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేశాడు. అప్పటికి మా నాన్న బాగానే ఉన్నాడు, బాగానే ఉంటుంది, ఇంటికి వెళ్ళి చూసుకుంటాను అను అనుకున్నానండి.
టి
కానీ మేము ఆ రోజే బయలుదేరుతున్నాము, నాకు తెలీదు ఉగాది రోజు. ఆ రోజు సాయంత్రమే మా నాన్న అయితే చనిపోయారు. ఇక ఆ విషయం అయితే మా ఆయన నాకు చెప్పలేదు. నేనేమో ఇంటికి వెళ్తున్నాము అని చెప్పి చాలా హ్యాపీగా అంటే మా నాన్నని చూడగలుగుతు చూడ చూడగలుగుతాను అని చెప్పి చాలా హ్యాపీగా అన్నీ ప్యాక్ చేస్తున్నాను అనమాట. లగేజ్ అంటే ట్రైన్కి వెళ్తాం కదా, ఇక టూ త్రీ బ్యాగ్స్ ఉంటాయి కదా అని చెప్పి లగేజ్ అంతా ప్యాక్ చేసేసి ట్రైన్లో తినడం కోసం పూరీలు, టమాటా చట్నీ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను.
కున్నాను. మా బావ
ఇంట్లోనే ఉండేటోడు సడన్గా కిందికి వెళ్ళి ఇక ఫోన్లో ఏమో మాట్లాడుతున్నాడు అనమాట. ఏంటి బావా అక్కడున్నావు, ఇంట్లోకి రా అని చెప్పి నేను పిలుస్తున్నా కూడా అస్సలు రావట్లేదు. ఇక నా ఫోన్ చూద్దామని చెప్పి ఇల్లంతా వెతుకుతున్నాను, ఎక్కడ నా ఫోన్ కనిపించట్లేదు. నా ఫోన్ మా బావే దాచేశాడు. ఎందుకంటే ఎవరైనా ఫోన్ చేసి చెప్తారేమో, లేదంటే ఎవరైనా స్టేటస్ పెడతారేమో నేను చూస్తానని చెప్పి నా ఫోన్ అయితే నాకు దొరకకుండా దాచిపెట్టేశాడు.
మళ్ళీ
సడన్గా ఇంట్లోకి వచ్చి ఇక బ్యాగ్స్ అన్నీ లగేజ్ అంతా మళ్ళీ తీసేస్తున్నాడు. అరే ఏంటి ఇప్పుడే మేము లగేజ్ ప్యాక్ చేసాం కదా, మా బావ ఎందుకు లగేజ్ తీస్తున్నాడు అని చెప్పి నేనేమో అనుకుంటున్నాను. మళ్ళీ ఏమైనా అయిందా, లేదంటే లీవ్ క్యాన్సిల్ అయిందా అని చెప్పి నేను టెన్షన్ పడుతున్నాను. అయితే ట్రైన్లో వద్దులే మనం ఫ్లైట్కి వెళ్దామని చెప్పి మా బావ అయితే ఒకసారి షాక్ ఇచ్చాడు నాకు. నాకు అప్పటికే డౌట్ వచ్చేస్తుంది, అసలు ఏమైంది చెప్పు చెప్పు అంటే అస్సలు చెప్పట్లేడు. ఇక నా ఫోన్ కోసం అయితే నేను ఇల్లంతా వెతకడం మొదలుపెట్టాను. ఇక అప్పుడైతే నాకు పెద్ద బ్యాగ్లో పెట్టేశాడనమాట మా బావ ఫోను. ఇక అప్పుడు నేను ఫోన్ ఓపెన్ చేసేసరికి అందరూ స్టేటస్ పెట్టేశారు. ఇక అప్పుడైతే నా బాధ చెప్పలేనిది, ఒక్కసారి గట్టిగా ఏడ్చేశాను. చాలా బాధగా అనిపించింది. ఇక అప్పుడైతే మా క్వార్టర్స్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి అసలు ఏమైంది అని చెప్పి ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసట. నేనేమో హ్యాపీగా అటు ఇటు తిరుగుతుంటే వాళ్ళు నన్ను చూసి షాక్ అవుతున్నారట. నాకేమో తెలియదు కదా, ఇంటికి వెళ్తున్నామనే సంతోషంలో నేను హడావిడి చేస్తుంటే వాళ్ళు నన్ను చూసి బాధపడుతున్నారట. ఇక నాకు ఆ విషయం తెలిసిందని తెలిసి అందరైతే మా క్వార్టర్స్లోకి వచ్చారు. ఇక వాళ్ళైతే అందరూ నాకు ధైర్యం చెప్పారు, లైఫే ఇలాంటిది, నేను కూడా మా నాన్నని చూడలేకపోయాను, నువ్వైనా మీ నాన్నని చూడగలుగుతున్నావు అది ఇది అని చెప్పి నాకైతే బాగా ధైర్యం చెప్పారు.
మన
ఏంటోనండి ఆ సిచ్యువేషన్ అసలు ఇప్పటికీ నా కళ్ళ ముందు తిరుగుతూనే ఉంది. కడసారి నేను మా మా నాన్నని చూడలేకపోయాను అని చెప్పి ఇప్పటికీ నేను చాలా బాధపడతాను. ఇంతేనా అండి మన జీవితాలు? ఈ డిఫెన్స్లో వర్క్ చేసేవారు చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసే ఉంటారు కదా. ఇవనే కాదు, మన అమ్మమ్మలని తాతమ్మలని ఎవరో ఒకరు చనిపోయినప్పుడైతే ఆ బాధ అసలు ఎంత బాధగా ఉంటుందో కదా.
మేము
మా నాన్న చనిపోయిన తర్వాత ఎలా వచ్చాము ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఏమనుకోకండి, నా బాధ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇక్కడైతే మా రిత్విక్ ఖాన్ కోసం ఇడ్లీ చేస్తున్నాను అనమాట. వాడికి ఫీవర్ వచ్చిందని చెప్పా కదా, ఇంట్లో మిక్సీ లేదు, ఏం చేస్తాం ఇక. టిఫిన్స్ ఇప్పుడు రిత్విక్ గానికి చిన్నోనికి అందరికీ తీసుకురావాలంటే చాలా డబ్బులు అవుతాయి కదా, అందుకే ఇలా రోట్లో అయితే అందరం తినొచ్చు అని చెప్పి ఇలాగే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్.